Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో పెసరపప్పు thotakura fry చేసి చూపిస్తున్నాను. ఈ thotakura fry కొంచెం వేసుకున్నా కానీ ఎక్కువ అన్నంలోకి కలుస్తుంది. చేయడం కూడా చాలా ఈజీ అండి, తక్కువ టైంలోనే అయిపోతుంది. ముందుగా ఈ thotakura fry చేసుకోవడం కోసం ఒక పావు కప్పు పెసరపప్పునైతే 2 గంటల ముందే నానబెట్టి తీసుకోండి. 2-3 సార్లు నీట్గా కడిగి నీళ్ళని వేసుకొని నానబెట్టుకోండి. తర్వాత అయితే ఇక్కడ నేను ఒక కట్ట తోటకూరను తీసుకుంటున్నాను. ఈ విధంగా అయితే కట్ చేసుకొని 2-3 సార్లు నీళ్ళతో కడిగి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని అందులోకి 4 టీ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ శనగపప్పును వేసుకొని వీటిని మంచిగా ఫ్రై చేసుకోండి. పోపు దినుసులన్నీ ఫ్రై అయిన తర్వాత 10 వెల్లుల్లి రెబ్బలను కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ పెసరపప్పు thotakura fry టేస్ట్ మొత్తం ఈ వెల్లుల్లిలోనే ఉంటుందండి. వెల్లుల్లి ఇంకొంచెం వేసుకున్నా కానీ టేస్ట్ ఇంకా బాగుంటుంది. తర్వాత 2 ఎండుమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. వెల్లుల్లి ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 పెద్ద ఉల్లిపాయలను ఇలా వీలైనంత సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే 2 పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఉల్లిపాయ ముక్కలను కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలను అయితే ఇలా వీలైనంత సన్నగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయలు ఫ్రై చేసుకునేటప్పుడే ఇందులోకి అర టీ స్పూన్ సాల్ట్ను కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడు ఉల్లిపాయ ముక్కలు అయితే త్వరగా ఫ్రై అవుతాయి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి బాగా పండిన 2 మీడియం సైజ్ టమాటాలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే నానబెట్టుకున్న పెసరపప్పును కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలపండి. ఈ పెసరపప్పు అయితే 2 గంటలకైతే మంచిగా నానిపోతాయి. ఇవి ఉడకడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే కొంచెం రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకొని ఒకసారి అంతా కలిపి మూత పెట్టేసి ఒక్క 2-3 నిమిషాల పాటు అయితే మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ టమాటా ముక్కల్ని సాఫ్ట్గా మగ్గనివ్వండి. చూడండి, 2-3 నిమిషాలకైతే పెసరపప్పు కూడా ఉడికిపోయి ఉంటాయి. అలాగే టమాటా కూడా మెత్తగా మగ్గిపోయి ఉంటాయి. ఈ టైంలో ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న తోటకూరను కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలపండి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఎక్కువ మంది అయితే లైక్ చేయట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ రెసిపీస్ నచ్చితే మీరు రెసిపీ ట్రై చేసిన తర్వాత మీకు కుదిరింది అని అంటే మళ్ళీ వచ్చైనా ఒక లైక్ చేయండి. ఇలా తోటకూర అంతా కలిపిన తర్వాత మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు అయితే మగ్గనివ్వండి. ఒక 5 నిమిషాలకి తోటకూర అయితే ఇలా మంచిగా మగ్గిపోతుంది. తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ కారం, అలాగే రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ ధనియాల పొడిని వేసుకొని మరొకసారి అంతా బాగా కలిపి లో ఫ్లేమ్లో మరొక 2 నిమిషాల పాటు అయితే మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి.
అంతేనండి, చూసారు కదా పెసరపప్పు thotakura fry అయితే రెడీ. చాలా ఈజీగా చేయొచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు, 10 నిమిషాల్లోనే అయిపోతుంది. మీకు ఎక్కువ టైం లేనప్పుడు ఇలా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.